హలో అండి, welcome to my channel Padmini cookbook. ఇవాళ నేను సొరకాయతో ఒక మంచి పులుసు చూపించబోతున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే చాలా సింపుల్గా అయిపోతుందండి. ఎవరైనా సరే ఈ పద్ధతిలో కనుక పులుసు తయారు చేసుకుని చూడండి. ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా పర్ఫెక్ట్గా ఉండేలాగా పులుసుని తయారు చేసుకోవచ్చు. ఈ పులుసు రుచి అయితే అస్సలు చెప్పక్కర్లేదండి, అంత బాగుంటుంది. ఒక్కసారి మీరు కూడా ఈ విధంగా పులుసుని ట్రై చేయండి. దీనికోసం అయితే ముందుగా కుక్కర్ తీసుకుని అందులోకి సొరకాయ ముక్కల్ని వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక మీడియం సైజులో ఉన్న సొరకాయని తీసుకుని పైన పెచ్చంతా తీసేసి ఇలా కొద్దిగా పెద్ద సైజులోనే ముక్కలుగా కట్ చేసుకోవాలండి. పులుసు కాబట్టి ముక్కలు ఇలా కొద్దిగా పెద్ద పెద్దగానే ఉండాలి. తర్వాత ఇందులోకి 2 మీడియం సైజులో ఉన్న ఉల్లిపాయలని కూడా ఇలాగే సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. తర్వాత ఇందులోనే కారానికి తగినట్టుగా ఒక 4 పచ్చిమిర్చిని వేసుకోవాలండి. పులుసుల్లో వాటిల్లో పచ్చిమిర్చి వేస్తే టేస్ట్ చాలా బాగుంటుందండి, అందుకనే ఇక్కడ నేనైతే 4 తీసుకున్నాను. తర్వాత కొద్దిగా కరివేపాకును కూడా వేసుకోవాలి. తర్వాత ఇందులోనే ఒక పావు టీ స్పూన్ దాకా పసుపును వేసుకోవాలి. అన్నీ ఒకటేసారి కుక్కర్లో వేసేసుకోవటమేనండి. తర్వాత రుచికి తగినట్టుగా ఉప్పును వేసుకోవాలి. ఈ పులుసు మొత్తానికి సరిపడా ఉప్పును వేసేసుకోవాలి. తర్వాత 1 టీ స్పూన్ దాకా కారం వేసుకోవాలి. ఆల్రెడీ ముందుగా పచ్చిమిర్చి కూడా వేసుకున్నాం కాబట్టి. తర్వాత ఈ చిన్న కప్పుతో చిక్కగా గుజ్జు తీసుకున్న చింతపండు రసాన్ని వేసుకోవాలి. తర్వాత బెల్లం అండి. పులుసుకి కంపల్సరీ బెల్లం ఉంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. అది ఎక్కువ తక్కువ అనేది మీ ఇష్టాన్ని బట్టి వేసుకోవచ్చు. నేనైతే కొద్దిగా ఎక్కువగానే వేసుకుంటానండి. తర్వాత ఈ సొరకాయ ముక్కలు ఉడకడానికి తగినట్టుగా వాటర్ పోసుకోవాలి. సుమారుగా నేనైతే 1 గ్లాస్ దాకా వాటర్ని తీసుకున్నాను. వాటర్ కూడా మరీ ఎక్కువగా పోసుకోవద్దండి, 1 గ్లాస్ సరిపోతుంది. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసి స్టవ్ వెలిగించేసి 3 విజిల్స్ వచ్చే వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మంటని ఉడికించుకోవాలండి. 3 విజిల్స్ తర్వాత చూపిస్తాను చూడండి సొరకాయ ముక్కలు ఎంత బాగా ఉడికిపోయాయో. ఇప్పుడు పప్పు గుత్తితో కానీ మ్యాషర్తో కానీ ఇలా లైట్గా ఉడికిన సొరకాయ ముక్కల్ని కొద్దిగా చిదుపుకోవాలండి. అప్పుడు మనకి సొరకాయ చక్కగా గ్రేవీ లాగా బాగా వస్తుంది. అందులో మనం ఇంకా బియ్య పిండి కానీ ఎక్స్ట్రాగా ఏమి యాడ్ చేయాల్సిన పని ఉండదండి. చక్కగా మెత్తగా అయిపోతుంది. ముక్కలన్నిటినీ చిదపకుండా కొద్దిగా చిదుపుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇందులోకి పోపు వేసుకోవడం కోసం స్టవ్ వెలిగించుకుని బాండీ పెట్టుకుని అందులోకి ఒక 3 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోవాలండి. తర్వాత ఇందులోనే పోపు గింజలు వేసుకోవాలి. 1 టీ స్పూన్ దాకా ఆవాలు వేసుకోవాలి. అలాగే 1 టీ స్పూన్ దాకా జీలకర్ర వేసుకోవాలి. ఇంకా నేను ఇందులో ఎక్స్ట్రాగా ఎలాంటి పోపు గింజలు కూడా వేయలేదండి. ఆవాలు జీలకర్ర ఒకటి వేస్తే సరిపోతుంది. తర్వాత ఒక 4 నుంచి 5 వెల్లుల్లి రెబ్బల్ని ఇలా దంచుకుని వేసుకోవాలి. వెల్లుల్లి రెబ్బలు ఇలా దంచుకుని పోపులో వేసుకోవడం వల్ల sorakaya pulusu మొత్తానికి ఆ వెల్లుల్లి ఫ్లేవర్ బాగా తెలుస్తుంది. తర్వాత కరివేపాకు, అలాగే 2 నుంచి 3 ఎండుమిర్చిని వేసుకోవాలి. అలాగే ఒక పావు టీ స్పూన్ దాకా ఇంగువ కూడా వేసుకోవాలండి. పులుసు రెసిపీస్లో ఇంగువ కంపల్సరీగా ఉంటే పులుసు ఇంకా అసలు చెప్పక్కర్లేదండి, టేస్ట్ అయితే అదిరిపోతుంది. ఇప్పుడు వీటన్నిటిని లో ఫ్లేమ్లో పెట్టుకుని బాగా వేయించుకోవాలి. మనకి ఇవన్నీ చక్కగా వేగిపోయిన తర్వాత ఉడికించి పెట్టుకున్న సొరకాయ పులుసును వేసుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్, అసలు ఎక్కువ టైం కూడా పట్టదండి. అన్నీ వేసేసి కుక్కర్లో ఉడికించుకుని ఇలా చివర్లో పోపు పెట్టేసుకుంటే చాలు, మనకి sorakaya pulusu రెడీ అయిపోయినట్టేనండి. ఇప్పుడు ఒక్కసారి కలుపుకుంటూ ఈ పోపు మొత్తం సొరకాయ ముక్కలకి పట్టుకునేలాగా ఇలా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. చూసారు కదా, మనకి చిక్కగా గ్రేవీ లాగా ఎంత బాగా వచ్చిందో. మనం ఇందులో ఎక్స్ట్రాగా బియ్యం పిండి కానీ ఏమీ యాడ్ చేసుకోలేదండి, అయినా కూడా పులుసు రుచి అయితే అసలు చెప్పక్కర్లేదు, అంత బాగుంటుంది. ఇప్పుడు చివర్లో ఒక్కసారి ఉప్పు కూడా చూసుకోండి. నాకైతే ఇక్కడ ఉప్పు సరిపోలేదండి, నేను ఒకసారి చెక్ చేసుకున్న తర్వాత కావాల్సినంతగా ఉప్పు మళ్ళీ యాడ్ చేసుకున్నాను. మీరు ఒకసారి ఉప్పు కానీ కారం కానీ చూసుకుని చివర్లో కలుపుకోవచ్చు. ఇక్కడ నేను సరిపడా ఉప్పుని మళ్ళీ వేసుకుని ఒకసారి మిక్స్ చేసుకుని ఒక్క నిమిషం పాటు ఉంచేసి స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే అయిపోతుందండి. మనకి చాలా సింపుల్గా sorakaya pulusu రెడీ అయిపోతుంది. ఇది మార్నింగ్ టైంలో కూడా ఎలాంటి హడావిడి లేకుండా కుక్కర్లో ఇంత రుచికరంగా ఉండే సొరకాయ పులుసుని తయారు చేసేసుకోవచ్చు. ఉప్పు వేసుకుని ఒకసారి కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమేనండి. చాలా టేస్టీగా ఉండే sorakaya pulusu రెడీ అయిపోతుంది. ఇలా గనక sorakaya pulusu తయారు చేసుకుని పెట్టండి, ప్లేట్లో అన్నం కూడా మిగల్చరండి, అంత రుచిగా ఉంటుంది. పిల్లలకు కూడా పెట్టచ్చండి పులుసు. ఇంకెందుకు లేటు, మీరు కూడా ఒక్కసారి ఈ విధంగా sorakaya pulusu ట్రై చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.